Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. ఆత్మీయమైనటువంటి సందేశాలు వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నామని మీ మెసేజ్ల ద్వారా మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కొద్ది మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూద్దాం. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయునుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన వైపు తిరుగుడి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ గనక గమనించినట్లయితే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, కరుణా వాత్సల్యము కలిగినటువంటి వాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి బిడ్డలు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి దేవుడో తెలియకనే ఆరాధిస్తున్నటువంటి ప్రజలు లేకపోలేదు. ఆయన కృప కలిగినటువంటి దేవుడని, ఆయన కరుణా వాత్సల్యము కలిగినటువంటి దేవుడని, ఆయన శాంతమూర్తి అని మనము తెలుసుకోగలిగితే ఆ ఆ శాంతములో, ఆ కరుణలో, ఆ కృపలో ఉన్నటువంటి మెండైనటువంటి దీవెనలు నీవు నీ కుటుంబము పొందుకొనుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులరా, గమనించండి. ఆ ఆ కరుణా వాత్సల్యము కలిగినటువంటి దేవుడు ఒక చక్కని మాట అంటున్నాడు. కీర్తనల గ్రంథంలో యాభైవ కీర్తనలో మనం గనక చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. యాభైవ కీర్తన ఏడవ వచనంలో మనం చూద్దాం. నా జనులారా, నేను మాటలాడబోచున్నాను, ఆలకించుడి. ఇశ్రాయేలు ఆలకించుము, నేను దేవుడను, నీ దేవుడనని నేను మీద నీ మీద సాక్ష్యం పలికెదను. ఇక్కడ అంటున్నాడు, నేను నీకు దేవుడుగా ఉంటాను. నిజమే, నేను నీకు దేవుడుగా ఉంటాను.
అబ్రహాముకి ఆయన దేవుడుగా ఉన్నాడు, ఇస్సాకుకి ఆయన దేవుడుగా ఉన్నాడు, యాకోబుకి ఆయన దేవుడుగా ఉన్నాడు, యోబుకి ఆయన దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? చాలామంది ఆయన దేవుడు అని ఎంచుకున్నారు, వారికి ఆయన దేవుడుగా ఉన్నాడు. ఈరోజు దేవుడే అంటున్నాడు, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను నీకు దేవుడుగా ఉంటాను. నిజమే, కృప కలిగినటువంటి దేవుడు, కరుణా వాత్సల్యము కలిగినటువంటి దేవుడు, శాంతమూర్తి అయినటువంటి దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడా? నీకు దేవునిగా ఉంటే కలిగేటటువంటిది ఏంటి అంటే, లేఖన భాగాలు చాలా స్పష్టంగా మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. యోబు గ్రంథంలో యోబు గ్రంథంలో మనం గనక చూసినట్లుగైతే అక్కడ రాయబడినటువంటి మాట ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. ప్రియులరా, ఆయన మనకి దేవుడుగా ఉంటే నోటి మాటల చేత, అక్కడ అంటాడు, కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ఆయన నిన్ను కాపాడును. దెబ్బ కొడితే ఆ నొప్పిని మర్చిపోతాము, కానీ నోటి మాటల ద్వారా వచ్చేటటువంటి పెయిన్, ఆ బాధకి ఆ చాలా సమయము కూడా మనము కృంగిపోతూ ఉంటాం. అయితే ఇక్కడ అంటున్నాడు, నేను నీకు దేవుడుగా గనక ఉంటే, నేను నీకు దేవుడుగా గనక ఉంటే ప్రళయము వచ్చినను భయపడాల్సినటువంటి పనేం లేదు. అపాయకరమైనటువంటి పరిస్థితి నీకు కలిగినను భయపడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. ప్రమాదకరమైనటువంటి స్థితిలో కూడా నువ్వు భయపడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. ఎందుకంటే ఆ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తే నీకు దేవుడుగా ఉన్నాడు కనుక. అంత మాత్రమే కాదు, అక్కడ అంటాడు, నోటి మాటల చేత కలుగు నొప్పి, ఆ బాధ నీకు తగలకుండా నేను నిన్ను చాటు చేస్తాను, నా రెక్కల చాటున భద్రపరుస్తాను. ఈరోజు ఎంతమంది నోటి మాటల చేత నిన్ను కృంగతీస్తూ ఉన్నారో, ఎంతమంది నోటి మాటలకు నువ్వు కృంగిపోతూ ఉన్నావో, నా సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నీకు దేవుడుగా ఉంటాను, ప్రళయానికి కూడా నువ్వు భయపడాల్సినటువంటి అవసరమేమీ లేదు. ఎదుటి వారి నోటి మాటలు కలిగే బాధ నీకు కలగకుండా నేను చేస్తాను. ఆయన మనకి దేవుడుగా ఉంటే ఇంకా కలిగేది ఏంటి అంటే, కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తనలో ఇలాగ చెప్పబడతాడు. తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనములో చూస్తే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రియులారా గమనించండి, ఆయన మనకి దేవుడుగా ఉంటే మన మార్గములలో మనల్ని కాపాడటానికి, మనల్ని సంతోషకరమైనటువంటి ప్రయాణము కొనసాగించటానికి తన దూతలకి ఆజ్ఞాపిస్తాడట. ఆ ఆజ్ఞాపించిన ఆ దూతలు వచ్చి పన్నెండవ వచనంలో, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొనును. నిజమే ప్రియులారా గమనించండి, ఆయన దూతలకి ఆజ్ఞాపించినప్పుడు నీ పాదానికి చిన్న రాయి కూడా తగలకుండా కాపాడుతాయంట దేవదూతలు వచ్చి. ఎంత గొప్ప దేవుడో ఒక్కసారి ఆలకించండి. ఆయన నీ పాదాల మీదే అంత దృష్టి ఉంచాడు అంటే, నీ పాదాలకి రాయి తగలకుండా కాపాడుతానంటున్నాడంటే, పరలోకములో ఉండేటటువంటి దూతలను నీకు కాపుదలగా ఉంచుతానంటున్నాడంటే, ఇంకా అంటాడు పదో వచనంలో, నీకే అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. నీ గుడారమునకు ఏ తెగులు సమీపింపకుండా ఉండాలి అంటే నేను నీకు దేవుడుగా ఉండాలి. నీ ప్రయాణంలో అరికాలుకు కూడా రాయి తగలకుండా ఉండాలంటే నేను నీకు దేవుడుగా ఉంటాను. ఏ అపాయమునకు నువ్వు కలవరం చెందకుండా ఉండాలంటే నేను నీకు దేవుడుగా ఉంటాను. అంత మాత్రమే కాదు, అక్కడ అంటాడు, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. నిజమైనటువంటి దేవుడు నీకు దేవుడుగా గనక ఉంటే నీ గుడారానికి ఏ తెగులు ఉండదు, నీ అరికాలుకు కూడా రాయి తగలకుండా కాపాడుతాడు. అంత మాత్రమే కాదు, నీ మార్గములన్నిటిలో తన దూతలకి ఆజ్ఞాపిస్తాడు. ఆయన అంటాడు, నేను అతన్ని ఘనపరుస్తాను, మొర ఆలకిస్తాను, సమాధానం చెప్తాను, శ్రమలలో నేను అతనికి తోడయ్యుండి అతన్ని నేను విడిపిస్తాను అంటున్నాడు. నిజమే ప్రియులరా, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు మనకి దేవుడయ్యుంటే మన సంతోషానికి అవధులుండవు అని చెప్పడంలో ఏ సందేశం లేదు. మన కాపుదల ఆయన, మన భద్రత ఆయన, మనం ఘనపరచబడాలంటే ఆయనే మనకి దేవుడై ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. కీర్తనాకారుడి ద్వారా మరొక మాటను కూడా అంటాడు. నూట ఇరవై ఒకటవ కీర్తన మూడవ వచనములో, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోనటువంటి దేవుడు. నిన్ను కాపాడేటటువంటి వాడు కునుకడు నిద్రపోడు, నిత్యము నిన్ను గమనించేటటువంటి దేవుడని. అలాంటి కునుకడు నిద్రపోనటువంటి దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడా?
ఒక్కసారి ఆలోకించు. ఈరోజు ఆయన అంటున్నాడు, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు, కరుణా వాత్సల్యము కలిగినటువంటి దేవుడు, శాంతమూర్తి నీకు దేవుడుగా ఉంటానంటున్నాడు. నీకు దేవుడుగా ఉంటే ఆ ప్రళయానికి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజల నోటి మాటల దెబ్బలకు నువ్వు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. నిన్ను కాపాడటానికి ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీ గుడారమునకి ఏ తెగులు రాదు, ఆయన నీకు దేవుడై ఉన్నాడు కనుక. ఇంకంటాడు యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనములో మనం గనక చూసినట్లయితే, చివరిగా ఆ మాటను మనం చూసి మనం ముగించుకుందాం. నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనములో ఇలాగంటాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. నిజమే ప్రియులారా, ఇక్కడ మనం గనక గమనించినట్లయితే భయపడకుము, నేను నీకు తోడై ఉంటాను, సంతానమును సమృద్ధిని సమకూర్చు దేవుడు ఆయనే. నీ సంతానమును సామర్థ్య సమృద్ధిని సమకూర్చి నిన్ను బలపరిచేటటువంటి దేవుడని చెప్పుటలో ఏ సందేహం లేదు. అలాంటి సమృద్ధినివ్వగలిగినటువంటి దేవుడు, సమకూర్చేటటువంటి దేవుడు నీకు నాకు దేవుడై ఉంటే సంతోషించుదుముగాక, ఆశీర్వదించబడుదుముగాక, ఆనందించుదుముగాక. ఆమేన్.